Welcome back to our channel. ఈరోజు మొక్కజొన్న స్వీట్ గారె ఎలా చేయాలో చూపించబోతున్నాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ ఫస్ట్ కనుక మీరు చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఒక్కసారి నొక్కండి. ఓకేనా ఫ్రెండ్స్, మా లక్కీ అయితే ఎంతో కష్టపడుతూ కంకులు తీసుకొచ్చింది గ్యారెలు చేయడానికి. చూడండి ఎంత కష్టపడుతుందో. పట్టుకొచ్చి కవర్ అక్కడ పెట్టేసి అమ్మ అయ్యా చేయి నొప్పులేస్తుంది అని అంటుంది. చూడండి కంకులు అయితే పొట్టు తీసేస్తున్నాను నేను. కంకు పొట్టులు బాగా తీసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, చిన్న చిన్న బూరు లాంటిది ఏం లేకుండా మంచిగా నీట్గా క్లీన్ చేసుకోండి కంకులను. చిన్న చిన్న సన్నగా ఉంటుంది కదా, హెయిర్లా ఉంటుంది ఆ పీసు, అలాంటిది ఏమీ లేకుండా నీట్గా తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను మాత్రం మొత్తం తీసేస్తున్నాను. నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ అంటే అప్పుడప్పుడు నేను తీస్తూ ఉంటాగా, సో తొందర తొందరగా తీసేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియోని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, మా వీడియోని ఫస్ట్ కనుక మీరు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా, సపోర్ట్ చేస్తూ ఉండండి మా వీడియోస్ని. ఓకే ఫ్రెండ్స్, నా అయితే కంకిలు పొట్టు తీయడం అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ ఈ స్వీట్ గారెలు చేయడం అనేది. చూడండి, ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. గారెలు కంకులు అయితే అయిపోయాయి. నేను ఒలుస్తున్నాను మొత్తం. గింజలు ఒలచడం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా, గింజలు ఒలిచేస్తున్నాను నేను. మొత్తం ఒలిచేయడం కూడా అయిపోయింది. తొందరగా ఒలిచేసాను. లక్కీ కూడా కొంచెం హెల్ప్ చేసింది, ఇద్దరం కాబట్టి తొందరగా అయిపోయాయి. ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి మా గారెలు రెడీ అయిపోతాయి. ఇక 5 మినిట్స్లో గారెలు రెడీ చేసేస్తాను. మీరు ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, మిక్సీ పట్టే ముందు కొంచెం షుగర్ ఉన్న సాల్ట్ వేయండి. కొందరు సాల్ట్ వేయరు, సాల్ట్ వేస్తే చాలా టేస్ట్ ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మెత్తగా పట్టుకోండి. ఓకేనా, నాకైతే మెత్తగా అయిపోయింది. ఆయిల్ కూడా వేడైపోయింది. చూడండి, చిన్న చిన్న గ్యారెల్లా చేసుకోవాలి. మధ్యలో బొక్కలు ఎందుకు పెట్టాలి అంటే నీట్గా కాలితే మంచిగా కాలుతాయి అన్నట్టు. అందుకే గ్యాస్ కూడా సిమ్ములో పెట్టుకొని కాల్చుకోవడం వలన లోపల మంచిగా ఉడుకుతాయి, మంచిగా ఉంటాయి. లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయి సిమ్ములో పెట్టకుండా. ఓకేనా ఫ్రెండ్స్, కలర్ చేంజ్ అయ్యే వరకు కాలనివ్వాలి. చూడండి, నా అయితే కాలుతుంది. 2 సైడ్స్ తిప్పుతూ కాల్చాలి. ఓకేనా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోని ఒక లైక్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా, గారెలు మాత్రం రెడీ అయిపోయాయి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయాయి. తీస్తున్న ఆయిల్ రాకుండా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూసేసారా, అయిపోయాయి స్వీట్ గారెలు. మొక్కజొన్న స్వీట్ గారెలు చాలా ఈజీ ప్రాసెస్. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా friends, thanks for watching. Bye bye.